అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన Donald Trump కు సంబంధించిన హష్ మనీ కేసులో అన్కండిషనల్ డిశ్చార్జ్ విధిస్తూ న్యాయస్థానం తీర్పు వెలువరించింది. ఈ కేసులో trump దోషిగా తేలినప్పటికీ ఎటువంటి జైలు శిక్ష, జరిమానా ఎదుర్కోని అవసరం లేదని చెప్పింది. దీంతో దోషిగా నిర్ధారణ అయిన తొలి అమెరికా అధ్యక్షుడిగా trump నిలవనున్నారు. జనవరి 20న అమెరికా నూతన అధ్యక్షుడిగా Donald Trump బాధ్యతలు స్వీకరించనున్నారు. హష్ మనీ కేసుకు సంబంధించి New York court judge Juan M Merchan తీర్పు వెల్లడించారు. ఈ సందర్భంగా తన లాయర్తో కలిసి Donald Trump వర్చువల్ గా పాల్గొన్నారు. తాను నిర్దోషినని, ఏ తప్పు చేయలేదని మరోసారి న్యాయమూర్తి ముందు పేర్కొన్నారు. ఇటీవల ఎన్నికల్లో తనకు లక్షలాది ఓట్లు వచ్చాయని, పాపులర్ ఓట్లతో తానే విజయం సాధించానని చెప్పారు. ఇక 7 స్వింగ్ రాష్ట్రాల్లోనూ విజయం సాధించిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ కేసులో రాజకీయ కోణం ఉందన్న ఆయన తన ప్రతిష్టను దెబ్బతీసేందుకు ఇలా చేశారని ఆరోపించారు. Trump తరపున న్యాయవాది సైతం ఇదే విధమైన వాదనలు వినిపించారు. అంతకుముందు తనకు శిక్ష ఖరారు చేస్తానంటూ న్యూయార్క్ న్యాయమూర్తి జారీ చేసిన ఆదేశాలను అడ్డుకోవాలంటూ Donald Trump సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పటికీ ఆయనకు అక్కడా చుక్కెదురైంది.